తిరుపతి జిల్లా కోట మండలం కోట పట్టణంలో వెలసిన శ్రీ శ్రీ కోటమ్మతల్లి అమ్మవారి ఆలయానికి భక్తులు అధిక సంఖ్యలో హాజరై భక్తులు అమ్మవారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఆలయ ధర్మకర్త నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి, లక్ష్మీ కవితమ్మ దంపతుల ఆధ్వర్యంలో అన్నప్రసాద వినియోగ కార్యక్రమాన్ని స్వీకరించారు. ఇక దాతలు దాతృత్వంతో ప్రతి శుక్రవారం నిర్వహిస్తున్న ఈ అన్నప్రసాద వినియోగ కార్యక్రమంలో శుక్రవారం కెనడా దేశానికి చెందిన గుండ్లవల్లి హరీష్, స్వాతి, సాయి రిషి, ఆయాన్ ఉభయదాతలుగా వ్యవహరించారు. అమ్మవారి దర్శనార్థం ఆలయానికి వచ్చిన వందలాది మంది భక్తులు ఈ అన్నప్రసాదాన్ని సద్వినియోగం చేసుకున్నారు. ఆలయ సాంప్రదాయం ప్రకారం దాతలకు జగన్మోహన్ రెడ్డి, లక్ష్మీ కవితమ్మ దంపతుల చేతుల మీదుగా ఆలయ సత్కారాన్ని అందించారు. ఆలయంలో నిర్వహిస్తున్న అన్నప్రసాద వినియోగ కార్యక్రమానికి దాతృత్వాన్ని అందించేందుకు దాతలు ముందుకొచ్చి దాతృత్వాన్ని అందిస్తూ అమ్మవారి ఆశీస్సులు పొందాలని శ్రీ షిరిడి సాయి అక్షయ సేవా సమితి అధ్యక్షుడు అల్లం రమణయ్య చెప్పారు. ఈ కార్యక్రమంలో ఆవుల సుబ్బయ్య, వెంపులూరు బాబురావు, పన్నగ సాయి, శరవణన్, సుధాకర స్వామి, శ్రీరామ్ సుధాకర్, బాలు, కృష్ణయ్య, ఆలయ కమిటీ సిబ్బంది సాయి, వెంకట కృష్ణయ్య, సుధీర్, సందీప్, కొసనా కోటేశ్వరరావు పాల్గొన్నారు.
సాయినాథ మహారాజ్ కీ జై. సచిదానంద సద్గురు సాయి. తిరుపతి జిల్లా కోటపట్టణంలో వెలిసినటువంటి వరాల తల్లి, చల్లని తల్లి మన కోటమ్మ తల్లి. కోటమ్మ తల్లి దేవస్థానం చైర్మన్ గారు నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి గారి దంపతుల పర్యవేక్షణలో జరుగుతున్నటువంటి పవిత్రమైన అన్నప్రసాద వినియోగ కార్యక్రమం చాలా చక్కగా జరుగుతుంది. 2021 సంవత్సరం నుంచి జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమం దాతల దాతృత్వంతో ఎంతో ప్రసాద కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈ రోజు ఈ అన్నప్రసాద వినియోగ కార్యక్రమం కెనడా వాస్తవులు గుండ్లపల్లి హరీష్ గారు, శ్రీమతి స్వాతి గారు, చిరంజీవులు సాయి రిషి, అయాన్ వీరి యొక్క దాతృత్వంతో. ఎందుకంటే మనం మన శుభ్రత మనం చూసుకోవాలి. అన్ని కూడా డ్రమ్ములు ఆరోగ్యం గుర్తుపెట్టుకోవాలి ప్రతి ఒక్కరు కూడా.
సార్, అది ఈరోజు సార్ అంటారు సార్, ఒక అరగంటకి.
మన చైర్మన్ గారు ఆయన దగ్గరుండి కార్యక్రమాన్ని జరిపిస్తున్నారంటే మనకి అదృష్టం. కోటమ్మ తల్లి ప్రసాదం. మన పరిసరాలు మటుకు శుభ్రంగా ఉంచుకోండి. ఏ ఆకు పడ్డా, ఏ కాగితం పడ్డా సరే.
డస్ట్బిన్ వేయండి. చెప్పులు వేసుకొని మటుకు అన్న ప్రసాదం తినకూడదు. అమ్మ ప్రసాదం అది. చెప్పులు వేసుకొని మటుకు ఎవరు పట్టుకోవద్దు దయచేసి. అందరికీ భోజనం ఉంది, మధ్యలో దూరొద్దు, తృప్తిగా భోంచేయండి, బాగుంటుంది. ఎవరంటారు పారేయద్దు. అందరూ ఆరోగ్యంగా ఉండాలి.
తిరుపతి జిల్లా కోటపట్టణంలో వెలసినటువంటి వరాల తల్లి, చల్లని తల్లి, అందరినీ భుజం తట్టి ఆదరిస్తున్నటువంటి మహాతల్లి మన కోటమ్మ తల్లి. కోటమ్మ తల్లి దేవస్థానం చైర్మన్ గారైన నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి గారు దంపతులు పర్యవేక్షణలో జరుగుతున్నటువంటి ఈ అన్నప్రసాద వినియోగ కార్యక్రమం ఎంతో పవిత్రంగా జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమం దాతల దాతృత్వంతో 2021 సంవత్సరం నుంచి ప్రతి శుక్రవారం చక్కగా అమ్మ ఆశీస్సులతో జరుగుతున్నటువంటి ఈ పవిత్రమైనటువంటి సేవా కార్యక్రమానికి దాతలు ఎంతమందో స్పందిస్తూ ఆనందపడుతూ వాళ్ళ జీవితాన్ని ముందుకు సాగించుకుంటూ గడుపుతున్నటువంటి వాళ్ళు ఎంతో పుణ్యం చేసుకుంటే నేను ఈ పవిత్రమైన కార్యక్రమానికి ఈరోజు కెనడా వాస్తవ్యులు గుండ్లపల్లి హరీష్ గారు, వాళ్ళ శ్రీమతి స్వాతి గారు, వాళ్ళ పిల్లలు చిరంజీవి సాయి రిషి, చిరంజీవి అయాన్ వీళ్ళ యొక్క దాతృత్వంతో ఇప్పటికే ఎన్నోసార్లు వాళ్ళు మన కోటమ్మ తల్లి దేవస్థానం, ఇంతవరకు ఈ దేవస్థానం వాళ్ళు చూడలేదు, వాట్సాప్లో చూసి ఇక్కడ వాళ్ళు స్పందిస్తున్నారంటే నిజంగా వాళ్ళు ఎంత అదృష్టవంతులో, ఎంత పుణ్యం చేసుకుంటేనో ఇట్లాంటి కార్యక్రమాలకు వాళ్ళు చేయూతనిస్తున్నారు. కావున ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఇంటి వాళ్ళు కూడా, ప్రతి ఒక్క ఊరు వాళ్ళు కూడా ఈ కార్యక్రమాల మీద దృష్టి పెట్టి జరుగుతున్నటువంటి ఈ సేవా కార్యక్రమాలకి చేయూతనిచ్చి పుణ్యాన్ని, అమ్మ ద్వారా పుణ్యాన్ని సంపాదించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఎప్పుడైనా గుడి ఆవరణ మటుకు ప్రతి ఒక్కరు కూడా కర్పూరం వెలిగించేస్తారు, ఆ కాగితాలు పారేస్తారు, దీపం వెలిగించేస్తారు, ఆ బాటిల్ పారేస్తారు. అంతేగాని ఇది మన దేవాలయము, మన కాళ్ళ కింద ఇవన్నీ పడకూడదు అనేటువంటి ఆ మంచి ఆలోచన పెట్టుకొని చేస్తే ఎంతో బాగుంటుంది. ఎవరో చేయాలన్నటువంటి ఆలోచన పెట్టుకోకుండా ప్రతి భక్తులు కూడా వాళ్ళ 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 పని వాళ్ళు చేసుకుంటా ఉంటే ఎంత హాయిగా ఉంటుంది. తర్వాత మన కోటమ్మ తల్లి దేవస్థానం ఆవరణలో జరుగుతున్నటువంటి ఆడిటోరియం నిశ్చితార్థాలు కావచ్చు, పుట్టినరోజులకు కావచ్చు, పెళ్ళిళ్ళకి కావచ్చు, ఇట్లాంటి విధానాలకి చైర్మన్ గారు తలపెట్టినటువంటి ఈ కార్యక్రమానికి అందరూ కూడా, భక్తులంతా కూడా అందరూ కూడా వినియోగించుకోవాల్సిందిగా కోరుతూ, రేపు కార్తీక వనభోజనాలు కొన్ని వేల మంది జరగబోతా ఉన్నాయి. ఇట్లాంటి కార్యక్రమాలకు కూడా దాతలు ముందుకొచ్చి భవానీ శంకర స్వామి వారి కృపకు పాత్రలు కాగలరని ఇప్పటి నుంచే కొంచెం మనసులో పెట్టుకొని అందరూ కూడా మేమున్నాం, మేము చేస్తాం, మేము వస్తున్నాం అన్న ఆలోచన పెట్టుకొని ఇది మన కార్యక్రమం అనుకొని తోడ్పాటు అందజేస్తే అంతకన్నా పుణ్యం ఇంకేం లేదు. ఆకలి కొన్నవాడికి అంత అన్నం పెడితే పుణ్యలోకంలో 1000 దీపాలు పెట్టినంత ఫలితం అన్నమాట. అందువల్ల ఈ కార్యక్రమాన్ని జయప్రదం దగ్గరుండి అందరూ కూడా జయప్రదం చేయాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సాయిరాం.